సంగీత దురంధరుడు, రాజ్యసభ సభ్యుడు అయినటువంటి ఇళయరాజా గురించి భారతీయ సినిమా ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సంగీత ప్రపంచంలో ఆయన సాధించిన ఘనతల గురించి ఏడేడు తరాలైనా చెప్పుకునే తీరుతాయి. అలాంటి సంగీత స్వరసాగరుడికి తాజాగా ఘోర అవమానం ఎదురైంది. అవును, ఇది మరెక్కడో కాదు, ఆయన పుట్టిన తమిళనాడు గడ్డపైనే జరగడంతో ఇళయరాజా అభిమానులు తీవ్ర అసహనాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. అక్కడ ఓ ప్రఖ్యాత ఆలయంలో ఈ ఘటన సంభవించినట్టు తెలుస్తుంది. ఆయనను అర్ధమండపంలోకి ప్రవేశించకుండా ఆలయ అర్చకులు అడ్డుకోవడంతో ఈ వివాదం చెలరేగినట్టు తెలుస్తోంది. గర్భగుడిలోనికి ప్రవేశిస్తున్న ఆయనను బయటకు వెళ్లాల్సిందిగా ఆదేశించడంతో దానికి సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. విషయం ఎక్కడ జరిగిందంటే, తమిళనాడు విరుద్నగర్ జిల్లాలో శ్రీ విల్లిపుత్తూరులో గల శ్రీ ఆండాల్ సమేత శ్రీరంగమన్నార్ స్వామివారి ఆలయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్టు సమాచారం. దాంతో నెటిజన్లు ఇదొక ఆధునిక అంటరానితనంగా తమ తమ ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తూ ఆలయ అర్చకులపైన మండిపడుతున్నారు. అత్యున్నత శిఖరాలను అందుకున్న ఇళయరాజాపై కుల వివక్షను చూపించడం చాలా దారుణమని అంటున్నారు. విషయం ఏమిటంటే, తమిళనాడు దేవాదాయ మంత్రిత్వ శాఖ విజ్ఞప్తి మేరకు శ్రీ విల్లిపుత్తూర్ ఆండాల్ ఆలయాన్ని సందర్శించి గర్భగుడి ముందున్న అర్ధమండపంలోకి అడుగుపెట్టారు. ఆ వెంటనే ఆయనను అర్చకులు అడ్డుకుని అర్ధమండపం గుమ్మం బయట ఉండాలని ఆదేశించారు. అయితే ఇళయరాజా ఆ సమయంలో అర్చకులతో ఎలాంటి వాగ్వివాదానికి దిగకుండా వాళ్ళు సూచించినట్టుగా గుమ్మం దాటి వెలుపలికి రావడం గమనార్హం. జరిగిన అవమానానికి ఇళయరాజా పెద్దగా స్పందించినప్పటికీ తమిళ తమ్మిలతో పాటుగా దేశవ్యాప్తంగా అనేక మంది నెటిజన్లు సదరు అర్చకులను తప్పుబడుతున్నారు.